చెల్లించని మ్రొక్కు. లక్ష్మీపురంలో ఉపేంద్రుడనే పేదవాడు ఉండేవాడు. అతనికి భార్యా పిల్లలు లేరు. ఒంటరివాడు. ఏ రోజుకారోజు కూలిపని చేసుకుని ఆ వేళ సంపాదించిన డబ్బు పెట్టి తిండి తినేవాడు. ఇలా ఉండగా ఒకనాడు వాడికి అంతులేని జబ్బు చేసింది. వైద్యుడి దగ్గరికి వెళ్ళటానికి కానీ అతడిచ్చే మందు కొనుక్కోటానికి కానీ ఉపేంద్రుడికి శక్తి లేదు. అందుకని అతడు దుర్గామాతను తలుచుకుని, అమ్మా, ఈ జబ్బు కానీ నీ శక్తి వల్ల నీ దయ వల్ల నయమైందంటే నీకు మంచి బలిసిన దున్నను బలిగా ఇచ్చుకుంటాను అని మ్రొక్కుకున్నాడు. అలా మొక్కుకున్న తర్వాత నెమ్మదిగా జబ్బు నయమైంది ఉపేంద్రుడికి. కానీ అతడి మొక్కు మాటే మరిచిపోయాడు. అడిగితే కాని ఇవ్వడనుకుని దుర్గాదేవి ఉపేంద్రుడికి కనపడి మొక్కు చెల్లించమని అడిగింది. దానికి వాడు గతుక్కుమని, అమ్మా, కటిక దరిద్రుడని కదమ్మా, దున్నను కొనగల తాహతు నాకు లేదని నీకు తెలుసుగా, నీకు మంచి కుందేలును బలి ఇస్తాను, దున్నను ఇవ్వలేను అని అన్నాడు. ఉపేంద్రుడు ఇలా చెప్పిన తర్వాత చాలా రోజులు ఎదురుచూసింది దుర్గాదేవి. ఒక మాట జ్ఞాపకం చేద్దామనుకుని ఉపేంద్రుడికి కనపడి, దున్నను ఇవ్వలేనన్నావు, బాగానే ఉంది, కుందేలును బలి ఇవ్వటానికి ఇంకా ఆలస్యం దేనికి అని అడిగింది. ఉపేంద్రుడికి దుర్గామాతను చూడగానే తన మొక్కు సంగతి గుర్తుకు వచ్చింది. వెంటనే, తల్లి, రోజూ కుందేలు కోసం నేను చూస్తూనే ఉన్నాను, కానీ దానంత వేగంగా పరిగెత్తి దానిని పట్టుకోలేకపోతున్నాను. కుందేలు కన్నా పావురాయి మాంసం రుచిగా ఉంటుంది, అందుచేత పావురాయిని నీకు బలి ఇస్తాను అని అన్నాడు. సరే అన్నది దుర్గాదేవి. ఉపేంద్రుడు పావురాయిని పట్టుకుని దాన్ని బలి ఇచ్చే ప్రయత్నాలేమీ చేయలేదు. ఒకవేళ దుర్గాదేవి అడిగితే దానికి సమాధానం సిద్ధంగా ఉంచుకున్నాడు. మామూలుగా కూలి చేసుకుంటూ రోజులు గడిపేస్తున్నాడు. దుర్గాదేవి మళ్ళా కనపడి తన బలి సంగతి అడిగింది. దానికి ఉపేంద్రుడు తడబడకుండా, పావురం ఆకాశంలో ఎగురుతుందని నీకు తెలుసు కదమ్మా, దాన్నెప్పుడు పట్టుకుందామన్నా రివ్వున ఆకాశంలోకి ఎగిరిపోతుంది, ఏం చేయను, పోనీ తూనీగను బలి ఇవ్వనా అని అడిగాడు. దుర్గాదేవి ఏదో ఒకటని సంతృప్తిపడి సరేనన్నది. నెల రోజులు దాటింది. ఉపేంద్రుడు ఈసారి కూడా మొక్కుమాట మరిచిపోయాడు. దుర్గాదేవి ఈసారి ఆలస్యం భరించలేక ఉపేంద్రుడికి కనపడి, ఏమయ్యా, దున్నను బలి ఇస్తానన్నావు, కాదు కుందేలును బలి ఇస్తానన్నావు, అది ఇవ్వలేను, పావురాన్ని ఇస్తానంటే సరేనన్నాను, అది కాదు పోనీ తూనిగను ఇస్తానన్నావు, ఇంకా ఎన్నాళ్లని వేచి చూడమంటావు, నా కాకలిగా ఉంది, వెంటనే బలి ఇవ్వు అన్నది.
ఉపేంద్రుడు రెండు చేతులు జోడించి ఆవిడకు నమస్కారం చేస్తూ, తల్లి జగన్మాతవు, ఈ విశాల ప్రపంచంలో నీకు కావలసిన ఆహారం నువ్వు తలచుకుంటే వస్తుంది కదా. మానవ మాతృడినైన నన్నడగటం, అందులో నేనిచ్చే తూనిగా ఆహారం నీకేమన్నా సరిపోతుందా ఏమన్నానా అని అనేసి వెళ్ళిపోయాడు. దుర్గాదేవి నిర్ఘాంతపోయింది.